హలో నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రేణుక. వెన్నపూస కాయడం చాలా ఈజీ. ఇలా ఫ్రెష్ ఎప్పుడు కావాలంటే మనం అప్పుడు కాచుకోవచ్చండి. మంచి కలర్ ఉంటుంది, పూస పూసగా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళదాం, వచ్చేయండి. ఉదయం లేచిన తర్వాత అందరూ పాలు పెరుగు తోడు పెడతారు కదండి. ఉదయం కానీ మనం పాల మీద మేగడ ఇలా ఒక దానిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్నది వారానికి 10 రోజులకు బాక్స్ ఫుల్ అవుతుంది కదండి. అలా ఫుల్ అయిన తర్వాత చక్కగా ఒక దానిలో ఇలా వేసేసుకుని ఒక పెద్ద గిన్నెలో వేసుకుంటే కాగడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక గరిటెతో, చాలా సింపుల్ ప్రాసెస్ అండి, వెన్న పూసని చేయడం కాయడం చాలా ఈజీ. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఇలా ఎప్పుడైతే మజ్జిగ వెన్నపూస తీసుకుందాం అనుకుంటున్నామో ఒక 2-3 గంటల ముందే మనం బయట పెట్టుకోవాలండి మేగడని. కూలింగ్ అంతా పోయిన తర్వాత చేసుకోవాలి. చాలా తొందరగా ఈజీగా వస్తుంది. గరిటతో ఇలా తిప్పడమేనండి. 1-2 నిమిషాలు అలా తిప్పేస్తే చాలా చక్కటి వెన్నపూస రెడీ అవుతుంది. శ్రమ అనేది కూడా ఏం లేదండి, చాలా ఈజీ. పెద్ద పనిలాగా కూడా ఏమనిపించదు. అమ్మో వెన్నపూస తీయాలి, ఈ మిక్సీలు కడగాలి, ఆ గిన్నెలోంచి ఈ గిన్నెలోకి వేయాలి, ఇదంతా జిడ్డు అలాంటివి ఏమీ ఉండవు. మనకి చక్కగా మనం ఏదైతే ఒక గిన్నెలోకి వేసుకుంటామో ఆ గరిటెతో కూడా మనం స్టవ్ మీద పెట్టిన తర్వాత తిప్పుతాం కాబట్టి చక్కగా గిన్నెకి కూడా అడుగున అంటదండి. ఎందుకంటే పలచింది కాదు, కొంచెం మందంది తీసుకోవాలి. ఎందుకంటే పలచింది అయితే కొద్దిగా మాడిపోతుంది. ఇంకోటి ఏంటంటే అండి, కూలింగ్ ఇది చేసి వేస్తే అడుగు మాడుతుందండి. కూలింగ్ది ఎప్పుడు కూడా కూలింగ్ వెనపూస వేసుకుని కాసుకోకూడదు. కూలింగ్ పోయిన తర్వాత వేసి కాచితే స్మెల్ అడుగు అంటదు, స్మెల్ రాదు. చూడండి చక్కగా ఎలా వచ్చేసిందో. మనం వాటర్ వేసి తీస్తుంటే శ్రమ లేకుండా అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ కూడా ఒక వంచేసుకుందాం. ఈ వాటర్ అన్నీ వంచుకోవాలని చెప్తున్నాను.
ఇప్పుడు తీసేసి నీళ్ళు తీసేసాం కదండి, దీన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందాం. మనం అదే గిన్నెలో పెట్టేసాము, అదే గరిట తిప్పుతూ ఉంటే అడుగు అనేది అస్సలు అంటదండి. మనం వెనపూస కాసినప్పుడు గోదావరి ఉంటుంది కదా అడుగున, అది తిప్పకుండా అలా ఉంచేస్తే మాడుతుంది, వెన్నపూస ముందే మాడు వాసన వస్తుంది, లేదా అడుగు అంటేస్తుంది. తోమడం అది స్పూన్తో గీకాలి తోమాలి అలాంటివి ఏమీ శ్రమ లేకుండా ఇలా తిప్పుతూ ఉంటే మనం గోదావరి అస్సలు గిన్నెకి అంటుకోదండి. వెన్నపూస చక్కగా కాగుతుంది. గరిటె పెట్టడం వల్ల పొంగు కూడా ఏం రాదండి. గరిటె ఉంచుకుంటే దానిలో పొంగడం కూడా కిందకేం వరకు పొంగదు. ఎప్పుడైతే మనకి బబుల్స్ రావడం ఆగిపోతుందో అప్పుడు మనకి నెయ్యి కాగినట్లండి. బాగా బబుల్ బాగా ఆగే వరకు ఉంచుకుంటే నెయ్యి పూస పూసగా ఉంటుంది. అదే రెడ్ కలర్లో, అంటే అంత తెల్లగా కాకుండా చక్కగా మంచిగా చూడడానికి స్మెల్ కూడా చాలా బాగుంటుంది, మంచి అరోమా వస్తుందండి. బ్యాచిలర్స్, చిన్నపిల్లలు ఎవరైనా కానీ ఇలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, బ్యాచిలర్స్ కానీ, ఇప్పుడిప్పుడే వంట నేర్చుకుంటున్న పిల్లలు కానీ ఎవరైనా కానివ్వండి, వెన్నపూస కాయడం ఒకసారి తెలిస్తే చాలా ఈజీ. ఇలా మొత్తం గోదావరి మొత్తం కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలండి. మొత్తం బ్రౌన్ కలర్లోకి వస్తేనే అది వెన్నపూస కాగినట్టు. స్టవ్ ఆఫ్ చేసేసానండి. బబుల్స్ రావడం ఆగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఇది వేడిదేనండి. మీకు తర్వాత నేను గిన్నె చూపిస్తాను చూడండి. అస్సలు అడుగు అనేది ఒక స్పూన్ కూడా పెట్టలేదండి దానిలో. నేను వంచిన తర్వాత గోదావరి ఒకటి తీసానంతే. ఇది స్టీల్దండి, మళ్ళీ చెప్తున్నాను, ఈ చిక్కం స్టీల్ది. వేడి వేడిది చక్క వేసుకున్న ఏమవదు, ఒక్కరోజు కూడా నిలవ ఉంచక్కర్లేదు గిన్నెలో, వెంటనే మనం టర్న్ చేసుకోవచ్చు వేరే దానిలోకి. అయితే ఇది స్టీల్ది కాబట్టి కరగలేదండి, ప్లాస్టిక్ది అయితే కరిగిపోయి మొత్తం పాడైపోతుంది
నెయ్యి అంతా.
అదిగోండి గోదావరి ఒకటి తీసేసాను, అసలు గరిటె కూడా పెట్టకుండా తీసానండి, చక్కగా అడుగు అనేది అంటలేదు.
క్లీన్ చేసుకోవడం కూడా
చాలా ఈజీ. మనం ఈ గిన్నెని ఇప్పుడు చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నెయ్యి రెడీ అయిందండి.